నెల్లూరు వడ్డెర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఇటీవల వడ్డెర కార్పొరేషన్ డైరెక్టర్గా ఎన్నికైన భక్తుల కృష్ణయ్యకు ఆత్మీయ సన్మానం నిర్వహించారు వారం నెల్లూరు నగరంలోని ఏపీ టూరిజం కాన్ఫరెన్స్ హాల్లో భక్తుల కృష్ణయ్యకు ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు పూలమాల బొకేష్ ఆలవాలతో ఆయనకు అభినందనలు శుభాకాంక్షలు తెలిపారు క్రమంలో భాస్కరయ్య వెంకటేశ్వర్లు ఇందిరా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా

చూడండి వచ్చిన ప్రతి ఒక్కరికి తృతరం నమస్కారం తెలియజేసుకుంటూ గారిని అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు నా పేరు బత్తుల కృష్ణయ్య నేను ఆంధ్రప్రదేశ్ వడ్డీర అభివృద్ధి సంక్షేమ శాఖ సంక్షేమ కార్పొరేషన్ డైరెక్టర్గా రాష్ట్ర ప్రభుత్వం నన్ను ఎంపిక చేసింది అదేవిధంగా నేను నెల్లూరు జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ఈరోజు నెల్లూరు జిల్లా వైడ్ వైద్య వడ్డీర ఐక్య వేదిక తరఫున మా యొక్క నెల్లూరు జిల్లాలో ముగ్గురు డైరెక్ట్ డైరెక్టర్లు అయిన సందర్భంగా మాకు వారు మాకు మరియు నెల్లూరు జిల్లాలో ఇరవై మంది సెలక్షన్ కమిటీలో టీచర్స్గా నియమించే ఏర్పాటైన వాళ్ళందరికీ కూడా ఈరోజు ఘన సన్మానం మా ఐక్యవేదిక తరపున చేశారు మేమందరం కూడా మాకు నెల్లూరు జిల్లా వడ్డీర ఐక్యవేదిక తరపున మా ముగ్గురు డైరెక్టర్లకి ఇరవై మంది టీచర్స్కి గొప్ప సన్మానం చేశారు ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం అయితే ఈరోజు మాకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీల కార్పొరేషన్ డైరెక్ట్గా ఎంపిక చేయటం అనేది చాలా ఇది గొప్ప విషయం ఈ నెల్లూరు జిల్లాలో ముగ్గురికి కార్పొరేషన్ డైరెక్టర్ చేయడం అనేది కూడా చాలా గొప్ప విషయం ఏ జిల్లాలో కూడా ఒకే సంబంధించి ముగ్గురికి ఇచ్చిన దాఖలు లేవు అయితే మాకు మా భారతీయ జనతా పార్టీ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ గుర్తించి మాకు ఈ పదవులు ఇచ్చినందుకు మేము ప్రభుత్వానికి పార్టీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అయితే మాకు ఇచ్చిన అవకాశాన్ని మేము మా వర్గానికి సంబంధించిన వడ్డీల కుల బంధువులందరూ కూడా మా శక్తిలో కృషి చేస్తాం వాళ్ళ అభివృద్ధి కోసం శక్తిలో కృషి చేస్తాం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు మా సామాజిక వర్గానికి ఇస్తుందో అవన్నీ కూడా మేము నేరుగా వడ్డీల సామాజ వర్గానికి చెందిన ప్రజలకు అందే విధంగా మా సహాయక్తులా కృషి చేస్తాం ఈరోజు మన గౌరవీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మా జాతికి పదిహేను పర్సెంట్ క్వారీల్లో రిజర్వేషన్ కల్పిస్తూ రేపు కాబినెట్ సమావేశంలో పెడుతున్నారు అంటే మట్టి క్వారీలు కానీ కంకర క్వారీలు తర్వాత కాంట్రాక్ట్ వర్కర్లో కూడా పదిహేను పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తానని చెప్పడం ఆయన యొక్క రాజకీయ నిబద్ధతకు పేరుగా ఆయన నిలవబోతున్నాడు మాకు మా అభివృద్ధి కోసం ఆయన వెంటనే ఈ నిర్ణయం తీసుకున్నందుకు ఆయనకి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బిఎన్ మాధవ్ గారికి అట్నే మా ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి కూడా నేను అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక ఇక్కడ నెల్లూరు జిల్లాలో నాకు శక్తి నాకు తెలిసినంత వరకు ఏదన్నా మా వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు మా దృష్టికి తీసుకొస్తే నేను జిల్లా స్థాయి ఉన్నతాధికారులతో మా పార్టీ వైపు నుంచి నేను మా వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం నా స్థాయి శక్తులకు చేస్తానని తెలియజేస్తున్నాను